నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్రంలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. డయాలసిస్ పేషెంట్లకు చేయూత కళారత్న పురస్కారాలు ప్రదానం. ప్రెస్ క్లబ్లో కోరుకంటి చందర్ ప్రెస్ మీట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Kaleshwaram project ఆరవ వార్షికోత్సవం ఘనంగా జరుపుకుంటూ రామగుండం నియోజకవర్గంలో తెలంగాణకు కేసీఆర్ పాలనే శ్రీరామరక్ష అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడారు. తెలంగాణ ప్రాంతానికి సాగునీరు, తాగునీరు ప్రధానిగా కాళేశ్వరం ప్రాజెక్టు నిలుస్తూ ఉందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టుపై విషపూరిత ప్రచారం చేస్తుందని ఆరోపించారు. ఈ ప్రెస్ మీట్లో బీఆర్ఎస్ పార్టీ మాజీ కార్పొరేటర్లు, నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, బాదే అంజలీదేవి, మారుతి, మెతుకు దేవరాజు, ముద్దసాని సంధ్యారెడ్డి, నీరెడ్డి శ్రీనివాస్, కుమ్మరి శ్రీనివాస్, నూతి తిరుపతి తదితరులు ఉన్నారు.
గొప్పదైతే కార్యానికి విఘ్నం ఉండదు అనేటువంటి దానికి నిలువుటెత్తు సాక్ష్యమే కాళేశ్వరం ప్రాజెక్టు. తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి సంకల్పం గొప్పది కాబట్టే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించాలనేటువంటి ఒక సంకల్పం, అపర భగీరథ ప్రయత్నమే కాళేశ్వరం ప్రాజెక్టు. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణమై ఆరవ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో ఆనాడు గోదావరి ఎండిపోయినటువంటి గోదావరి, తలాపున పారుతుంది గోదావరి, మాచేను మాచెలక ఎడారి అని పాడుకున్నటువంటి పాటను ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిండుకుండలాగా సముద్రాన్ని తలపించేటువంటి విధంగా గోదావరి చూసినాం. ఇలా మళ్ళీ ఎండిపోయినటువంటి గోదావరిని చూస్తున్నాం. అందుకోసమే కేసీఆర్ గారి పాలనే తెలంగాణకు శ్రీరామ రక్ష అనేటువంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రామగుండం నియోజకవర్గంలో వాడవాడన, గ్రామ గ్రామాన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు, తెలంగాణ ప్రజలకు నీరు అందించడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసినటువంటి గొప్పతనాన్ని వివరిస్తూ ప్రతి ఒక్కరిని చైతన్యం చేస్తూ ఈ యొక్క ప్రభుత్వాన్ని చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి మోసపూరితమైనటువంటి విషపూరితమైనటువంటి ప్రచారాలను తిప్పికొడుతూ ఈ యొక్క తెలంగాణకు కేసీఆర్ పాలనే శ్రీరామ రక్ష అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు ఈ తలపెట్టినటువంటి కార్యం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్లు అందించాలి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా అనేటువంటి ఒక సంకల్పాన్ని వీళ్ళు నిర్విఘ్నం చేసేటువంటి విధంగా ఈరోజు మళ్ళీ ఆ యొక్క ప్రాజెక్టును నీళ్లు స్టోరేజ్ చేసి ఈ ప్రాంతానికి వెంటనే సస్యశ్యామలం చేయాలి. సముద్రంలో కలిసేటువంటి ఈ యొక్క వర్షాకాలంలో వచ్చేటువంటి గోదావరి ప్రవాహాన్ని ఆపాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గోదావరి కళా సంఘాల సమైక్య ఆధ్వర్యంలో గోదావరిఖని చౌరస్తా సమీపంలోని స్ఫూర్తి భవన్లో ఈరోజు ప్రపంచ సంగీత దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురికి కళారత్న పురస్కారాలు అందజేశారు. సంస్థ అధ్యక్షుడు కనకం రమణయ్య ఈ సందర్భంగా మాట్లాడారు. దాస రామస్వామి బొత్త భూమయ్యకు గోదావరిఖని కళారత్న పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రధాన కార్యదర్శి మాదరి శ్రీనివాస్, పలు సంస్థల కళాకారులు Renikunta Rajamoguli, magic Raja, Kasipeta Rajamoguli, Sogala Venkati, L V Rao, P Chandrapal, Atla Jaggaiah, T Anjibabu, Kotwal Rajaiah, Jula Mohan, Beeruka Laxman, Dhan Singh తదితరులు పాల్గొనగా నాగుల శ్రీనివాస్, రాంబాబు, రాణి, పరమాత్మ, రామస్వామి, భీమాచారి, అంజలి, మాధవి, నూకల మొండి, ఎర్ర రాజయ్య, రాజేశ్వరరావు గీతాలు ఆలాపించారు.
ఆరోగ్యమే మహాభాగ్యమని, అనారోగ్య స్థితిలో ఉన్న వారిని అక్కున చేర్చుకోవడం సామాజిక బాధ్యత అని పలువురు పేర్కొన్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఎయిటింగ్టన్ కాలనీలోని మంజు అబాకస్ కార్యనిర్వాహకురాలు మంజుల సౌజన్యంతో కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకు నిత్యావసర సరుకులను, పాకెట్ మనీని అందించారు. మంజుల సేవానిరతిని పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ మగువ బాధ్యులు డాక్టర్ లక్ష్మీవాణి, గాలి సునీత, అక్షయ పాత్ర స్వచ్ఛంద సేవా సంఘం వ్యవస్థాపకులు ముద్దసాని సంధ్యారెడ్డి, జ్యోతి గాంధీ ఫౌండేషన్ బాధ్యులు బైరి మానస తదితరులు మాట్లాడారు. మనోధైర్యంతో అనారోగ్యాన్ని జయించవచ్చునని వారన్నారు.
ఒక హౌస్ వైఫ్ గా కూడా ఉంటూ, అంటే తన సంపాదించిన దాంట్లో మామూలుగా ఏముంది, ఏదో ఒకటి టార్గెట్ చేసుకుంటారు లేడీస్ అంటే, అట్లా కాకుండా హెల్పింగ్ చేయాలని నిర్ణయం తీసుకోవడం మంజుల గారికి కూడా ధన్యవాదాలు. మీ అందరికీ కూడా చక్కగా అంటే ఉన్నంత ఏదున్నా కూడా మనం సార్ అన్నట్టు మనోధైర్యం అనేది చాలా అవసరం. ఆ మనోధైర్యంతోనే బాగున్న వాళ్ళమైనా బాగలేకున్న వాళ్ళమైనా కూడా అలానే ముందుకెళ్ళాలి. ఈ
మీ అందరూ కూడా ఆరోగ్యం ఆనందంగా ఉండాలి. ఫస్ట్ హ్యాపీగా ఉంటే మీరు సగం ఆరోగ్యంగా ఉన్నట్టే.
ఆరోగ్యమే మహాభాగ్యం, కరెక్టే. కానీ ఒక విధంగా మీరు కొంత కోల్పోయారు. కానీ మీకు ఇప్పుడు కొద్దిగా ఫ్రీ డయాలసిస్ ఉండి ఆసరా కూడా ఉంది. ఇదివరకు అది లేక ఒక్క వారం వస్తే ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకునేవాళ్ళు, రోజు మార్చి రోజు డయాలసిస్ చేస్తే. అలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ అయితే మీకు మంచి సర్వీస్ ఇస్తుంది, అది ఉపయోగించుకుంటున్నారు. కానీ మీలాంటి వాళ్ళకి ఇంటికి వెళ్తే ఎలా ఉంటుందో తెలియదు. ఇంటికి వెళ్తే దరిదాపు ఈ ఏజ్కి వచ్చేసరికి బరువు బాధ్యతలు అయిపోతాయి, అన్ని పిల్లలకి అప్పచెప్తారు. ఆ తర్వాత మిమ్మల్ని చూసుకునే వాళ్ళు తక్కువ అవుతారు. అంటే ఎలా ఉంటదంటే ఈ టైంలో వీళ్ళు ఉండి ఏం చేస్తారులే అన్నట్టు పట్టించుకోరు. అలాంటి టైంలో ఇప్పుడు గాంధీ గారు లాంటి వాళ్ళు, మంజుల గారు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఇలా సాయం చేయటానికి ముందు రావటం చాలా అభినందనీయం. మాకు మేము సాయం చేయటానికి ముందు ఉన్నా కానీ అది కరెక్ట్ పర్సన్కి అందాలి. ఇప్పుడు కూడా ఎవరికి ఇస్తే బాగుంటుంది ఈ సాయం అనేది మాకు కావాలంటే ఫస్ట్.
ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే ఒక చిన్న థీమ్ ఇచ్చారు. ఏంటంటే వన్ ఎర్త్ వన్ హెల్త్. భూమి ఒక్కటే, మనిషి ఆరోగ్యం కూడా ఒక్కరే, ఒక్కరి నుంచి మనం ప్రారంభించాలి. అంటే ఏంటి, మనం కొంచెం మీకు ఎట్లాగా ఆరోగ్యం అందరికీ మనం ఏదో ఒక టైంలో కొంచెం అనారోగ్యం పడుతూ ఉంటాం, అవునా కదా? ఇంట్లో ఉన్న తలనొప్పి, జ్వరం, అది కూడా అనారోగ్యం కిందికి వస్తుంది. అవన్నీ పోవాలంటే చిన్నగా మనం మనకు మనం మనకు ఉన్న జాగలో మనం కొద్దిగా నడవడము, లేకపోతే ఏమన్నా చెట్లు ఉంటే దాంట్లో గడ్డి పీకి కొంచెం చిన్న చిన్న పనులు మనకు మనం కొంచెం మన బాడీలో కష్టపడి, అంటే మన శరీరంకి కొంచెం స్ట్రెస్, కొద్దిగా పని ఒత్తిడి ఇస్తే ఆటోమేటిక్గా మనలో మేడం చెప్పినట్టు మనం తీసుకున్న ఆహారం అది క్యాలరీస్ అనేవి యూటిలైజ్ అయ్యి మనకి ఫ్యాట్ అంటే కొవ్వు పేరుకుపోవడం ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయి. ఏదైనా కూడా మన ఆరోగ్యము, ఎక్సర్సైజెస్, మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఈక్వల్గా వైస్ వర్సా బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి. మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మేము చేసేది చాలా చిన్నదే, దాంట్లో మీకు ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
యోగాతోనే పరిపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పలు పక్షాలు కన్నుల పండుగ నిర్వహించారు. యోగాను ప్రదర్శించారు. యోగా గురువులు తమ మెలకువలను వివరించారు. గోదావరిఖనిలోని అదనపు జిల్లా న్యాయస్థానంలో జరిగిన కార్యక్రమంలో senior civil judge Jeevan Suraj Singh పాల్గొనగా, రామగుండం పోలీస్ కమిషనరేట్లో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా, ఇతర పోలీస్ అధికారులు హాజరయ్యారు. సింగరేణి ఆర్జీవన్ ఆధ్వర్యంలో జీఎం కాలనీ గ్రౌండ్స్లో జరిగిన యోగా దినోత్సవంలో జీఎం లలిత్ కుమార్, సింగరేణి సేవా సమితి అధ్యక్షురాలు అనిత పాల్గొన్నారు. రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో కూడా జరిగిన యోగా డేలో అధికారులు, సిబ్బంది హాజరయ్యారు. బీజేపీ నిర్వహణలో జరిగిన యోగా కార్యక్రమంలో పార్టీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి, ఇతర నాయకులు హాజరయ్యారు. కాగా పలు పాఠశాలల్లో కూడా యోగా దినోత్సవ కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు.
Right, thank you.
Active participant in the ongoing fight against drug abuse and illicit trafficking. I promise to follow a drug-free life and I will not take drugs in my entire life. That no one is under the influence of
Shri Ambar Kishore Jha garu, I P S, D I G, commissioner.
Three, four down. Let's do it one more time. One, two.
స్వరూప కోటి సూర్య సమతేజ ప్రకాశ గురు తుమ్ హో దివ్య స్వరూప.
ఓం.
వారం మనము నషా ముక్తి అభియాన్గా తెలంగాణ ప్రభుత్వం ద్వారా, ఆ, తెలంగాణ డ్రగ్ కంట్రోల్ బ్యూరో ద్వారా ఇది ఒక ఎఫర్ట్స్ ఉంది. ఈ ఎఫర్ట్స్కి భాగంగా మేము ఇక్కడ అవేర్నెస్ క్రియేట్ చేసుకోవడానికి పిల్లల మధ్యలో, ఎందుకు ఇప్పుడు నార్కోటిక్స్ కన్జంప్షన్కి మెయిన్ టార్గెట్ యూత్, యువజనులకి వాళ్ళు డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అది మనము ఆపుకోవడానికి, వాళ్ళకి ముందే చెప్పుకోవడానికి, వాళ్ళకి నష లేకుండా హార్డనింగ్ అంటే వాళ్ళకి ముందే చెప్తే వాళ్ళకి అవేర్నెస్ ఉంటే వాళ్ళు త్రాగరు, కన్జ్యూమ్ చేయరు. ఆ ఉద్దేశంతో వాళ్ళకి అవేర్ అవేర్నెస్ క్రియేట్ చేసుకోవడానికి ఈరోజు మేము ఆ, వచ్చాము. మాతో సహా ప్రిన్సిపల్ గారు, మా ఏసీపీ గోదావరి ఖని ఇన్స్పెక్టర్ రామగుండం గారు కూడా మనము అందరు కలిసి వాళ్ళకి ఈ మాట చెప్పాము. మీ మాధ్యమంతో కూడా నేను అందరు ప్రజాజనులకి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎట్టి పరిస్థితిలో నార్కోటిక్స్ కన్జ్యూమ్ చేయకండి. ఎవరు అమ్ముతున్నారు వాళ్ళ గురించి మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము తప్పకుండా కఠిన చర్య తీస్తాము. Thank you.
మరొకసారి పిల్లలు గట్టిగా హ్యాపీ యోగా డే. ఇది ఈ రోజు ప్రపంచం మొత్తం చేసుకుంటున్నారు, వరల్డ్ మొత్తం రెండు వందల దేశాల్లో చేసుకుంటున్నారు. దీనికి మన భారతదేశంలో పుట్టినందుకు మనందరికీ గర్వకారణం. యోగా ఐదు ఐదు వేల సంవత్సరాల క్రితమే యోగా అనేది చేసినందుకు ఒక్కసారి చప్పట్లతో మన భారతదేశానికి మనం గర్వించే కారణంగా మనం మనకి మనం అభినందించుకున్నాము.
యోగా అనేది ఆసనం ఒక వ్యసనంలాగా చేసుకుంటే డెఫినెట్గా ఆరోగ్యం బాగుంటుంది. యోగా మైండ్ సోల్ రెండింటిని, బాడీ మైండ్ సోల్ మూడింటిని కలిపి ఒక ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేదే యోగా. మనం ఈసారి మరి మన ప్రియతమ చైర్మన్ శ్రీ బలరాం గారి ఆదేశాల మేరకు వారోత్సవాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు మరి తుది దశకు వచ్చేసింది twenty first June. Last year నుంచి ఐక్యరాజ్య సమితి దీన్ని యాక్సెప్ట్ చేసింది ఇంటర్నేషనల్ యోగా డే కింద.
సో ప్రపంచవ్యాప్తంగా మనలో మనలో నుంచి పుట్టిన, మన భారతదేశం నుంచి పుట్టిన యోగాను ప్రపంచవ్యాప్తంగా అందరూ ఆదరిస్తున్నారు. సో మరి ఈ దేశంలో పుట్టినందుకు మనం గర్వపడదాం.
Yoga has been a way and part of our life since ancient ages. Regular practice of yoga helps us in the well-being of our physical health and mental peace and promotes an active and balanced lifestyle. We are happy to inculcate the importance of yoga in our students on this auspicious occasion.
Yoga అనేది మన సంస్కృతి, మన భారతదేశ సంస్కృతి. ఈ సంస్కృతిని విశ్వవ్యాప్తం చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. వారి నాయకత్వంలో ఐక్యరాజ్య సమితిలో పెట్టి ఈరోజు జూన్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా ఈరోజు యోగాని జరుపుకుంటా ఉన్నారంటే ఇది నిజంగా కూడా భారతీయ ప్రతి బిడ్డ కూడా గర్వపడాల్సినటువంటి ఆ సందర్భం ఇది. ఎందుకంటే యోగా అనేది ప్రతి మానవుడి శరీరంలో ఒక భాగం ఇది. యోగా ద్వారా మానసిక శారీరక రుగ్మతలు తొలగిపోయి జీవితకాలం ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉండేదానికి యోగా అనేది ఉపయోగపడుతుంది. కేవలం యోగా అంటే ఈరోజు వచ్చింది కాదు. మరి పూర్వం మనము శాస్త్రాల్లో చదివితే యోగా యోగులు మునులు సంవత్సరాల కాలం పాటు ఆహారం లేకుండా కేవలం ఈ శ్వాస మీద ధ్యాస పెట్టి సంవత్సర కాలం వాళ్ళు తపస్సు చేసినటువంటి చరిత్రని మనం చదువుతూ ఉంటాము.
మంచి మంచి ఫుల్ ఫుల్ తీసి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.